హాయ్ అండి అందరికీ, welcome to Kavi world. ఈరోజు నేను పావు బాజీ రెసిపీ చూపిస్తున్నాను. ఈ పావు బాజీని ఇంట్లోనే ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా 4 carrots తీసుకొని శుభ్రంగా కడుక్కొని తొక్కలు తీసేసి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ ఆలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని తొక్కలు తీసేసి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ చూపించే క్వాంటిటీ వచ్చేసి 5 to 6 పీపుల్కి ఈజీగా సరిపోతుందండి. ఇప్పుడు ఒక కుక్కర్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఆలు, క్యారెట్ వేసుకొని, అలాగే 1 cup green peas, 1 cup cauliflower వేసుకొని ఇవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పావు బాజీ మసాలా వేసుకొని కుక్కర్కి మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకొని 6 to 7 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కుక్కర్ మూత తీసి మ్యాషర్ తోటి ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ బాగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 1 స్పూన్ బటర్, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొద్దిగా జీలకర్ర, 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ క్యాప్సికమ్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకొని క్యాప్సికమ్ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, 2 స్పూన్ల పావుబాజీ మసాలా వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 4 మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి టమాటాలను సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయినప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న వెజిటేబుల్ మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా బటర్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని కొద్దిగా బటర్, కొద్దిగా పావుబాజీ మసాలా వేసి పావుబాజీ బ్రెడ్ తీసుకొని ఇలా అన్ని వైపులా బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పావుబాజీ రెసిపీ రెడీ అండి. అలాగే నా వీడియోస్ కింద మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.